بارا جو ريٹھن دا استاد دا سياست ۾ لڳا ٿا ۽ سارا مهيسا ۽ شام صاحب کي مبارڪ ڏيتا. ڏاٻي طرف ٽرائٽر ڏي. ملي ڏي ڏي.

ఆరోగ్య వరకు ఆరోస నిబంధన లోపడి ఆర్యవ్యక్ష సభ మరియు ఈ వాసు కన్యకాటేశ్వరి దేవస్థానం అభివృద్ధితో నా శక్తి పంధ లేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడను నేను ఆరోగ్య సభకు గాని శ్రీ కన్యక వరకేశ్వరి దేవస్థానంలో కానీ వ్యతిరేకంగా నచ్చుకోనని కన్యకా వాసవి కన్యపరకేశ్వరిగా సభ ఉపాధ్యక్షులుగా ఎందుకు చంద్రులు నిబంధనలకు లోబడి ఆడవైశ సభేశ్వర దేవస్థాన్ని అభివృద్ధి మరియు కొరకు నా శక్తి మంచనా లేకుండా హృదయ పనిచేయగలవా నేను సభకు గానీ కమిక పరమేశ్వర దేవస్థకు వ్యతిరేకముగా నచ్చని శ్రీ వాసవి కనిక పరమేశ్వరేందు మురికి నాగేశ్వరరావు నేను ఆర్మేశ్వర సభ కార్యదర్శిగా ఎందుకోబడింది నా

ఎల్లుకోబడి అందున నేను ఉన్నంత వరకు ఆరవయ్య సభ నిబంధనలకు లోబడి ఆర్యవయ్య సభ శ్రీ పరమేశ్వరి దేవస్థానము అభివృద్ధి పొందుతూ ఆరోగ్య శ్రీకులకు నా శక్తివంతంగా పనిచేయగలవాడు నేను గాని కన్యావర శ్రీ దేవస్థానంలో వ్యతిరేకంగా నడుచుకోవాలని శ్రీ వాసవి కన్యావరం ప్రమాణం చే

دینا సభ పద్దెనిమిది వందల తొంభైలో స్థాపించబడి ఇవాళ నూట ముప్పై ఏడో సంవత్సరంలో అడుగు పెట్టింది ఈ యొక్క సభ ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు ఆధ్యాత్మికమే కాకుండా సాంఘికంగా కూడా అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడడం జరిగింది ఇవాళ రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను తిరిగి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మేమిక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని హఠాసంగా ప్రారంభించడం జరిగింది ముగించడం కూడా జరిగింది మీ యొక్క టీవీ ఛానళ్ళ ద్వారా నేను విన్నవించుకునేది ఏంటంటే ఆర్యవయసు సభ ఒక ఆధ్యాత్మిక కేంద్రమే కాదు ప్రత్యేకంగా సాంఘిక కేంద్రం కూడా ఎంతోమంది ప్రజలకు ఉపయోగపడేటువంటి సభ మీ అందరి యొక్క ఆశీస్సులతో మాకు తిరిగి ఈ యొక్క పదవిని అలంకరింపజేశారు కాబట్టి మేము ఈ మూడు సంవత్సరాలు ఎన్నో ప్రజలకు మరియు మా ఆర్యవైశ్యులకు ఉపయోగపడే ఉపయోగపడే కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం జై వాసింగ్ హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొదుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొదుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి